Krishna జిల్లా గుడివాడ ఎస్పీఎస్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అధ్యాపకులతో కలిసి జాతీయ జెండా ఎగరవేసి పతాక వందనం చేశారు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని రచించుకొని నేటికి డెబ్బై ఏళ్లు పూర్తి కావడం సంతోషకరమన్నారు. మన బాధ్యతలను కూడా పౌరులు గుర్తించాలన్నారు. మనం ఎంత గొప్ప స్థాయికి చేరుకున్నా, ఏ దేశంలో ఉన్నా జన్మనిచ్చిన ఊరిని మర్చిపోకూడదన్నారు. తాను పుట్టిన ఊరు మీద మమకారంతో గుడివాడ అభివృద్ధి కోసం ఈ మేరకు కృషి చేస్తున్నామన్నారు.
అలాగే స్కారర్ మనకు ఇవ్వడం జరిగింది. వారిని కూడా సగౌరవంగా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాము.
రాజకీయవేత్తలు అవ్వచ్చు, వేరు వేరు దేశాలకు వెళ్ళి స్థిరపడవచ్చు, ఇంకా ఎన్నో రకాలుగా మనం అభివృద్ధి చెందవచ్చు. కానీ ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఎప్పుడూ మారిపోయింది ఒకటి ఉంటుంది. ఏ పేరైనా మారదు మనకి, ఎక్కడైనా మార్చుకోవచ్చు. కానీ పుట్టిన పేరు, పుట్టిన ఊరు మార్చుకోవచ్చు, మన పేరు కూడా మార్చుకోవచ్చు, తెలుసు కదా. లీగల్గా మన పేరు కూడా మార్చుకోవచ్చు, కానీ లీగల్గా మార్చుకోలేనిది మనం పుట్టిన ఊరు. ఆ ఊరిని మర్చిపోవద్దు. ఆ ఊరి కోసం మనం, ఎందుకంటే మనం పెరిగే ఈ సంఘం మన కోసం చాలా చేస్తుంది. గుర్తు పెట్టుకుని మనం చదివిన స్కూలు, మనం పుట్టిన ఊరు, మనం పెరిగిన ఊరు, ఈ మొత్తాన్ని మనం మర్చిపోకుండా చాలా గొప్పగా నిలబడేట్టుగా చేసుకుందాం. నేను ఆ పని మీద వచ్చా, ఆ పని మీద వచ్చా, ఆ పనే చేస్తున్నా. మీ అందరి భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండేట్టుగా నా ప్రయత్నం నేను చేస్తున్నా. మీరు కూడా మీరు కూడా అదే ఇదే అవకాశాన్ని తీసుకుని అదే రకంగా చేయండి. చిన్న చిన్న పనులు మీరు ఇప్పటి నుంచి మొదలెట్టచ్చు చేయటం. ఒక ప్లాస్టిక్ బాటిల్ ఉంది, బయట వేయకుండా వెళ్ళి ట్రాష్లో వేయండి కదా. ఎంత ఎంత ఫెచ్చింగ్ ఉంది మనకి. మన మురికాలన్నీ ఎందుకు ఎందుకు మూసుకుపోతున్నాయి తెలుసా? ప్లాస్టిక్ అంతా దాంట్లో వేయటం. ప్లాస్టిక్ ఎన్ని సంవత్సరాలు పడుతుంది మీకు ఎవరికైనా తెలుసా? ప్లాస్టిక్ కరిగిపోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? వందల ఏళ్ళు పడుతుంది. వందల ఏళ్ళైనా కానీ ప్లాస్టిక్ కలిసి కరిగిపోతుంది.